హలో అండి, welcome to my channel. రోజు ఈవినింగ్ అయ్యే టైంకి మనకి ఏం చేయాలా స్నాక్స్ అని అనుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు సింపుల్గా శనగలతో అయితే ఈ విధంగా చేసి పెట్టండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసిన స్నాకే అయి ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం అండి ఈ వీడియో, మీరు కూడా ఒకసారి చూసేయండి. దీనికోసం మనం ముందుగా శనగలను అయితే ముందు రోజు రాత్రి కానీ లేదంటే ఒక ఫోర్ అవర్స్ ముందు కానీ నానబెట్టుకుంటే మనకి త్వరగా ఉడికిపోతాయి, అలాగే బాగుంటాయి కూడా. ఇలా నానబెట్టుకున్న శనగల్ని ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా కుక్ చేస్తే వెంటనే ఉడికిపోతాయి. కొంచెం ఉప్పేసి మనం ఉడకబెట్టుకోవాలి, అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఉడకబెట్టుకున్న శనగల్ని వాటర్ అంతా వంపేసేసి ఏదైనా గిన్నెలో అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం ఒక పెనంలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర మనం ఇలా వేసుకుని చూపించిన విధంగా మనం వేపుకోవాలి. అలాగే దానిలోకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ బాగా వేపుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న శనగలను అయితే ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా శనగలు వేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం, అలాగే మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా వేసుకుని వేపుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఉప్పు కారం ఒకటే సింపుల్గా వేసాను, పిల్లలు కూడా తింటారు, అలాగే చాలా బాగుంటుంది. రెండు వేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుందండి, స్పైసీగా. ఈ విధంగా సాయంత్రం టైంలో మనం సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందు రోజు నైట్ కానీ మార్నింగ్ కానీ నానబెట్టుకుంటే, లేచిన వెంటనే నానబెట్టుకున్నా మనకి ఈవినింగ్కి మనకి చాలా బాగా నాని ఉంటాయి శనగలు. అంతేనండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కానీ మనం బాగా దోరగా వేయించుకుంటే మనకి శనగలు ఉప్పు కారం అవి బాగా పట్టి తినడానికి చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి, అందరికీ నచ్చుతాయి. ఇలా ఈవినింగ్ స్నాక్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ శనగల్ని వేరే విధంగా సింపుల్గా ఇంకొకలా చేసుకోవచ్చు. జస్ట్ దీనిలో మనం శనగల్లో ఉప్పు కారం వేసుకుని దానిలో కొంచెం మనకి ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల్లా తరుక్కొని అందులో లైట్గా నిమ్మరసం పిండుకొని మనం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీ కూడా ఉంటుంది. మనకి ఈవినింగ్ స్నాక్కి ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే please like and subscribe to my channel. Thanks for watching.